ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2 రోజుల క్రితం ఆయన పార్టీ కార్యాలయంలోని తాడేపల్లిలో విలేకరుల సమావేశం నిర్వహించి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అంశాలపై మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి గూగుల్కు సంబంధించినటువంటి అంశం కానీ, లిక్కర్కి సంబంధించిన అంశం కానీ, హైదరాబాద్ యొక్క అభివృద్ధి గురించి కానీ, ఇలా చాలా అంశాలు ప్రస్తావించడం జరిగింది. ఇదే సమయంలో అక్కడ ఒక విలేకరి బాలకృష్ణ గారు అసెంబ్లీలో చేసినటువంటి వ్యాఖ్యల గురించి ప్రస్తావించగా జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి సమాధానం ఏంటి? బాలకృష్ణ గారు ఒక శాసనసభలో అక్కడికి పోయి మాట్లాడాల్సింది ఏంది, కానీ ఆయన మాట్లాడినటువంటిది ఏంది? బహుశా తాగిపోవడం వల్ల ఇలాంటి మాటలు మా వచ్చి ఉండొచ్చు, ఆయన ఆయనకు మెంటల్ కండిషన్ కూడా ఒకసారి చెక్ చేయాలి అనే విధంగా మాట్లాడడం జరిగింది. ఇది మాట్లాడిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది తెలుగుదేశానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా మంత్రులు మాట్లాడడం జరిగింది. అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇదే బాలకృష్ణ జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీలో ఆ రోజు ఓ సైకో గారిని కలవడానికి పోయినప్పుడు అక్కడ ఎవరో నిలదీస్తే పంపించినారు అన్నటువంటి మాట అనడం జరిగింది. అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అనడం జరిగింది. నిండు సభలో, చట్టసభలో అలాంటి మాట అనడం 100% తప్పే. కానీ ఆ రోజు ఏ ఒక్క తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు కానీ, కూటమికి సంబంధించిన వాళ్ళు కానీ పెద్దగా ఎవరు ఖండించలే. ఎవరో ఒకరు ఇద్దరు అడపాదడప అలా అనకుండా ఉండింటే బాగుండు అన్నటువంటి మాట అన్నదే తప్పక, అదే సభలో ఆ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు కూడా చూస్తూ ఉండిపోవడం జరిగింది. అదే సభలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ పక్కపక్క ఇక ఇక నవ్వడం జరిగింది. ఇదంతా కూడా ఆ రోజు నిజంగా చాలా పెద్ద తప్పు. అది ఆయన అనుమతించడం తప్పే. ఆ సందర్భంలో ఆయన వారించాల్సింది కూడా ఉండే, కానీ ఆ రోజు దాన్ని వదిలేసింది. ఇదే అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అనడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు తాగి వచ్చినాడు అన్నటువంటి మాటను పట్టుకొని ముఖ్యంగా హిందూపురంలో ఆయన యొక్క అభిమానులు, బాలకృష్ణ అభిమానులు, తెలుగుదేశం అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దిష్టిబొమ్మలు దగ్ధం చేయడం, ఏదో నిరసన కార్యక్రమాలు చేసిండ్రు. సరే, వీళ్ళందరూ ఎలానే ఉండని, ముఖ్యంగా మంత్రులు మాట్లాడిన కొన్ని మాటలు తీసుకొని మనం ఈయన పరిశీలిస్తే, అరే రాజకీయం వీళ్ళ దగ్గరనే నేర్చుకోవాలేమో, బహుశా వాళ్ళు అన్నటువంటి మాటలను మరుగున పడేసి కేవలం ఇప్పుడు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి మాటలనే సమాజానికి ఎట్లా చూపిస్తున్నారో అనే విధంగా మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ యొక్క మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఏమన్నారు?
ఒక మాజీ ముఖ్యమంత్రి అలాంటి మాటలు ఎవరన్నా అంటారా? అయినా మీరు చూసిండ్రా? అదే మాట నువ్వు వచ్చి బాలకృష్ణ దగ్గర అను, ఏం జరుగుతుందో అంటాడు. అంటే సత్యకుమార్ అంటున్నటువంటిది ఏంటంటే బాలకృష్ణ ఒక హీరో, ఆయన దగ్గరకు వచ్చి అనేటువంటి ధైర్యం లేదు అనేటువంటి విధంగా అంటున్నాడు. అలా ఏముండదు సత్యకుమార్ గారు. ఆయన హీరో సినిమాల్లోనే, ఒక కథలో హీరో, బయట ఎవరికి వాళ్ళే హీరోలు. ఒకవేళ మీరు గిన అలాగైనా భావిస్తే అది మీ దగ్గరే ఉంచుకోండి, మీ కూటమికి సంబంధించిన వ్యక్తి కాబట్టి. అంతేగాని సినిమాలో హీరోలాగా ఆయన ఏదో తొడగొడితే ట్రైన్ ఎనిక్కిపోవడం, కండ్లు ఎర్ర చేస్తే కుక్కలు ఎనిక్కిపోవడం, గ్రామసింహాలు, ఇలాంటి బయట ప్రాక్టికల్ సాధ్యం కాదు. అది సినిమాటిక్గా సినిమాలలో ఉన్నటువంటి వాటిని ఆధారంగా తీసుకొని అలా చూపించడం జరుగుతుంది తప్పక ఇక్కడ బాలకృష్ణ ఎవరు భయపడేటటువంటి సీన్ కూడా ఉండదు. అదేవిధంగా ఇంకొక మంత్రి పయ్యావుల కేశవులు గారు కూడా మాట్లాడిండు, జగన్మోహన్ రెడ్డి గారు అలా మాట్లాడకూడదు, అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోకి వచ్చే కదా తెలిసేది ఏం మాట్లాడేది అనేటువంటి మాట అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోకి వచ్చినా అసెంబ్లీలోకి రాకపోయినా ఈ ఆంధ్రప్రదేశ్తో పాటు భారతదేశం మొత్తం చూసింది బాలకృష్ణ ఏ విధంగా ప్రవర్తించిండో, ఎలా మాట్లాడిండో. ఇదంతా ఒక ఎత్తు అయితే మంత్రి పార్థసారథి గారు దీనిపైన చేసిన వ్యాఖ్యలు చాలా విడ్డూరంగా ఉన్నాయి. ఆయన ఏమంటున్నాడు, బాలకృష్ణ మందు తాగి వచ్చినారని మీరు అంటున్నారు కదా, నిరూపిస్తారా అంటున్నాడు. దాంతో ఆగకుండా బాలకృష్ణ యొక్క బాడీ లాంగ్వేజ్ కానీ ఆయన యొక్క వ్యవహార శైలి ఎలా ఉంటుందో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కొందరు అట్లే ఉంటారు, కొందరు అట్లే మాట్లాడతారు అంటున్నాడు. అంటే పార్థసారథి గారు ఏమంటున్నారంటే బాలకృష్ణ అలాగనే ఉంటాడు, అలానే మాట్లాడతాడు, ఆయన ఒక సినిమా హీరో కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా పడి ఉండాలి ఆయన ఏమన్నా అనే విధంగా ఆయన మాట్లాడుతున్నాడు. ఒకవేళ సినిమా హీరో అయితే మీ ఇంట్లో హీరోయిజం చూపించుకో, నీ సినిమాలో హీరోయిజం చూపించుకో. ఏంది ఆయన బాడీ లాంగ్వేజ్? ఒక రాష్ట్రానికి చట్టసభలకు ఎన్నికైనటువంటి వ్యక్తి ఒక చట్టసభలో శాసనసభలో అందరికి ఒకే రూల్ ఉంటుంది. తల మీద కూలింగ్ గ్లాస్ పెట్టుకోవడం, ప్యాంటు జోబులో చేతులు పెట్టుకోవడం, ఏళ్ళు చూపిస్తూ ఏం సినిమా షూటింగా? పార్థసారథి గారు మళ్ళీ దాన్ని సమర్థిస్తూ ఆయన బాడీ లాంగ్వేజ్ అంతేనంట. ఆయన బాడీ లాంగ్వేజ్ ఇంకొక లాంగ్వేజ్ ఏ లాంగ్వేజ్లు ఉన్నా బయట ఇంట్లో చూపించుకోండి, శాసనసభలో కాదు కదా. ఎట్లా ఇట్లా మాట్లాడతారండి? సరే, ఇదంతా జరిగిన తర్వాత చాలామందికి వస్తున్నటువంటి అనుమానం ఏంది, నిజంగా బాలకృష్ణ తాగుతాడా లేదా? సరే, తాగినా కూడా అది ఆయన యొక్క వ్యక్తిగతం. కానీ చాలా సందర్భాలు బాలకృష్ణ గారే మీరు కావాలంటే యూట్యూబ్లో ఉంటే చూసుకోండి, నేను సుట్ట తాగుతా, పరోక్షంగా మందు తాగుతానని కూడా అంగీకరించిండ్రు. ఎక్కడో కాదు, ఆయనకి మధ్యకాలంలో పద్మభూషణ్ పురస్కారం వస్తే దాన్ని వాళ్ళ కుటుంబం అంతా ఒక వేడుకగా హైదరాబాద్లో ఒక సమావేశం నిర్వహించుకున్నారు, ఒక పార్టీ చేసుకున్నారు. దాంట్లో బాలకృష్ణ సోదరి మనులు పురంధేశ్వరి గారు, భువనేశ్వరి గారు, ఇంకొక ఆమె ఎవరు ఉన్నారు, ఆమె పేరు మనకు తెలియదు. వీళ్ళందరూ కూడా సరదాగా బాలకృష్ణతో కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. ఆ సందర్భంలోనే అడిగినటువంటి మాట ఏంది, మీకు మీ భార్య వసుంధర ముఖ్యమా లేదా మ్యాన్సన్ హౌస్ ముఖ్యమా, ఏంది ఆ రహస్యం చెప్పమంటే బాలకృష్ణ అన్నటువంటి మాటలేంది, నాకు రెండు రెండు కళ్ళు లాంటివి, అంటే ఆయన భార్య ప్లస్ మ్యాన్సన్ హౌస్ అంటూ దాన్ని కొంచెం డైవర్ట్ చేయడానికి ఏఎన్ఆర్ గారు అంటే నక్కిన నాగేశ్వరరావు గారు, ఎన్టీఆర్ గారు ఏ విధంగా నాకు రెండు కళ్ళు, ఆ విధంగా ఈ రెండు కూడా అంటే ఆయన భార్య ప్లస్ మ్యాన్సన్ హౌస్ ఈ రెండు కూడా రెండు కళ్ళ లాంటివి అన్నాడు. అంటే పరోక్షంగా ఆయన అంగీకరించుండు. అంగీకరించడమే కాదు, కొన్ని సమావేశాలు అక్కడక్కడ క్లూ కూడా ఇచ్చిండు నేను తాగుతానని. అయినప్పటికీ మనం తప్పు పట్టట్లేదు, అది ఆయన యొక్క వ్యక్తిగతం. ఇంట్లో తాగొచ్చు, ఊగొచ్చు, ఇంకొక పారి వీలుంటే ఎవరి మీద కాల్పులు జరుపుకోవచ్చు, అవన్నీ ఎవరికి సంబంధం ఏం లేదు. కానీ ఒక చట్టసభలో, శాసనసభలో మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని సైకో అన్నప్పుడు లేనటువంటి అభ్యంతరము, అన్నప్పుడు లేవనటువంటి నోర్లు ఇప్పుడు ఎందుకు లేస్తుండయి? బహుశా వీళ్ళ దగ్గర చూసి రాజకీయం నేర్చుకోలేము. ఏం బాలకృష్ణ పైనుంచి దిగి వచ్చిండా? బయట దిగిచ్చి ఉండొచ్చు, ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకో లేకుంటే వాళ్ళు అనుకున్నట్టు ఇంకొకటో ఒక సామ్రాజ్యమో ఏదో అనుకోవచ్చు. కానీ ఇక్కడ అది కాదు కదా. అసెంబ్లీలో అడుగు పెట్టినామంటే ఎవరైనా, ఎవరికి ఎవరు కొడుకులైనా, ఏ స్థాయి నుంచి వచ్చినా, ఏ పార్టీ నుంచి వచ్చినా ఖచ్చితంగా అక్కడ కొన్ని నిబంధనలు పాటించాలి. మన ప్రభుత్వం ఉంది, మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, ఎవరో ఏదో అక్కడ మాట్లాడినారు, వాళ్ళని సమాజానికి తప్పుదోవా, అదే సమాజానికి తప్పుగా చూపించే ప్రయత్నమే తప్పక ఫస్ట్ మీ వైపు నుంచి తప్పు జరగకుండా చూసుకోండి. అయినా జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి మాట కూడా ఏంది, డైరెక్ట్గా తాగి వచ్చినాడు అని లేదే. అలా మాట్లాడినటువంటి వ్యక్తి మెంటల్ కండిషన్ ఏంది, బహుశా ఏమైనా తాగి ఉండొచ్చునేమో, తాగే వాళ్ళే కదా అలాంటి మాటలు మాట్లాడేది అలాంటి నిండు సభలో. ఇది జరిగినటువంటి పరిణామం. సరే చూద్దాం ఇది ఇంత తాగుతుందో, ఇంకా దీని మీద ఎవరు ఎలా మాట్లాడతారు. సరే, మీరు ఈ వీడియో చూసిన తర్వాత మనం చెప్పినటువంటి అంశాలను బేరీజ్ చేసుకొని మనం మాట్లాడినటువంటి అంశాలపై మీరు కూడా కామెంట్ చేయొచ్చు.